అనారోగ్యం పాలైన పవన్ కళ్యాణ్ ఆరోగ్యం మెరుగుపడేందుకు తిరుమల చేరుకొని మెట్ల పూజ జరుపుతూ కాళ్ల మీద నడుస్తూ ఆఖరికి Niharika పడుతున్న కష్టం. పవన్ కళ్యాణ్ కోసం ఏమైనా చేయడానికి ముందడుగు వేసే వ్యక్తుల్లో నాగబాబు తర్వాత నిహారికయే ఉంటుంది. నిహారికకి బాబాయ్ అంటే ఎంతో ఇష్టమని ఎన్నోసార్లు ఆడియో లాంచ్లో, బ్రాడ్కాస్ట్లో తెలియజేసుకుంటూ వచ్చింది. తను పడ్డ కష్టాలు చూస్తే మాకే ఎంతగానో బాధేస్తూ ఉంటుంది. తన ఆస్తులన్నింటినీ అమ్మేసి ఆఖరికి ప్రజలకు సేవ కోసమే నిలిచిపోయిన బాబాయ్ అంటే మాకు ఎంతగానో అభిమానం అంటూ ఎన్నోసార్లు Niharika చెప్పుకుంటూ వచ్చింది. అయితే ఇలా పవన్ కోసం ఎంతో ఎమోషనల్గా మాట్లాడే వ్యక్తుల్లో Niharika ముందుంటుంది. అటువంటి పవన్ కళ్యాణ్ ఆరోగ్య పరిస్థితి పూర్తిగా విషమిస్తూ వచ్చింది. రీసెంట్గా కుంభమేళ యాత్రకి వెళ్ళొచ్చిన తర్వాత పవన్ అనారోగ్య పాలై హాస్పిటల్ బెడ్ పైన ఉండడం, అపోలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఇప్పటికీ కూడా అసెంబ్లీలకు కూడా వెళ్లే పరిస్థితికి రాలేకపోవడం వల్ల అయితే పవన్ కోసం విపరీతంగా చింతిస్తుంది మెగా కుటుంబం. ఈ భాగంగానే Niharika కొణిదెల బాబాయ్ కోసం అయితే తిరుమల చేరుకుంది హడావిడిగా. ఇక అక్కడ మీడియా వల్ల తనని ఇబ్బంది పెడుతూ రావడంతో గుడికి వచ్చిన మాకు ప్రశాంతత ఉండదా అంటూ మీడియా పైన సైతం విరుచుకుపడుతూ వచ్చింది. అలానే పవన్ కళ్యాణ్ కోసం మెట్ల పూజ జరుపుతూ Niharika చూపిస్తున్న ప్రేమకి ఫ్యాన్స్ సైతం ఫిదా అవుతున్నారు. కుటుంబం కోసం ఏమైనా చేస్తున్న Niharika లాంటి అమ్మని ఏ ఒక్కరూ మిస్ అవ్వాలనుకోరు అంటూ తనకి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి. వాటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.